హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఈజీగా అప్పటికప్పుడు ఏం తినడానికి లేనప్పుడు ఏంటంటే ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తానండి. 2 టైప్స్ ఆఫ్ బేల్పూరీలు బొరుగులతోటి ఇక్కడ సింపుల్గా ఇంట్లో ఏముంటే వాటితో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్గా వచ్చేసేసి ఇక్కడ నేను ముందుగా మిక్చరు అండ్ బొరుగులు సపరేట్గా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఆనియన్, టమోటా, మన ఇంట్లో కీరా ఉంటే కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికము, క్యారెట్ ఇవి ఉంటే అవి కూడా తురిమి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆనియను, టమోటా, కీరా అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు అన్నీ రెడీగా ఉన్నాయి కదా. నెక్స్ట్ బొరుగుల్లోకి ముందుగా కొద్దిగా మిక్చర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. మిక్చర్ మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని మనం ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది యాడ్ చేసేసుకోవచ్చు అండి మిక్చర్ అనేది. నెక్స్ట్ వచ్చేసేసి టమోటా, ఆనియన్ అలాగే కీరా ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్స్ తినాలనుకుంటూ ఉంటారు. మనం ఇంట్లో ఏం చేసి పెట్టకపోతే బయట చిప్స్ ఏయో ఒకటి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇలా తయారు చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట పిల్లలు కూడా. నెక్స్ట్ కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకున్నాను ఇందులోనే, ఒక 4-5 డ్రాప్స్ అంతే, మరి ఎక్కువ యాడ్ చేసుకుంటే పుల్లగా అయిపోతుందండి. టమోటా యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలన్నమాట. ఆనియను, టమోటా అలాగే కీరా ఇవన్నీ యాడ్ చేసాం కదా. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసేసి నేను ఇక్కడ పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసేసి బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ pepper powder and black salt add చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా కప్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి ఈ రెసిపీ అనేది. పిల్లలు ఎప్పుడు అడిగినా సరే చకచకా చేసేయచ్చు అనమాట. ఒక 2 మినిట్స్ ఎక్కువ టైం అయితే పట్టదు. వెజిటేబుల్స్ కట్ చేసేసుకొని అన్నీ కలిపేసేసుకోవడమే, 2 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది అనమాట. పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో స్నాక్స్ ఉన్నాయా ఏమన్నా అంటే మన నోటి నుంచి లేవు అనకుండా ఈ స్నాక్ ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఈ టైప్లోనే ఇంకొక టైప్ చూపిస్తాను అనమాట. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను, ఈజీగా అనమాట. ఇది కూడా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. దీనికి కూడా నేను ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసి తీసుకున్నానండి. ఇందులోకి టమోటా, ఆనియన్, కొత్తిమీర అండ్ వేయించుకున్న పల్లీలు కూడా తీసుకుంటున్నాను. అలాగే సేవ్ యూస్ చేస్తున్నాను ఇక్కడ నేను కొద్దిగా. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన సేవే అనమాట. ఇది కొంచెం పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక గిన్నెలోకి బొరుగులు అనేది వేసేసుకుంటున్నాను. ఎక్కువగా ఏంటంటే పిల్లల హాలిడేస్ టైంలో ఎక్కువ స్నాక్స్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఏదో ఒకటి బయట నుంచి తెచ్చేదానికంటే మనం ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. అంతేకాకుండా హెల్దీ కూడా. ఇక్కడ నేను వచ్చేసేసి బొరుగులు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ గిన్నె వరకు తీసుకున్నాం, అంటే హాఫ్ కేజీ బొరుగులు తీసుకున్నాం ఇక్కడ ఒక ప్యాకెట్లో. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్, టమోటా అండ్ కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర క్వాంటిటీ అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటాను అనమాట. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అదే తక్కువ క్వాంటిటీ ఉంటే అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. ముందుగా ఆనియన్స్, మనం టమోటా ఇవన్నీ యాడ్ చేసాం కదా, ముందుగా బొరుగులకు పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలన్నమాట. మొత్తము కలుపుకునే ప్రాసెస్లోనే మనము కారము, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట బొరుగులకు వచ్చేసేసి. ఇక్కడ నెక్స్ట్ కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం అనేది కొంచెం మైల్డ్గా అంటే లైట్గా యాడ్ చేసుకోండి. ఒకవేళ తినగలము అనుకుంటే పచ్చిమిర్చి పీసెస్ సన్నగా తురిమి యాడ్ చేయండి, బాగుంటుంది. ఇక్కడ కారం యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకొక విషయం అండి, మనం బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, నార్మల్ సాల్ట్ యాడ్ చేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకున్నాను, ఎక్కువ అసలు యాడ్ చేయొద్దు, కొంచెం లైట్గా. అలాగే కొద్దిగా చాట్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పెప్పర్ పౌడర్ ఏమీ యాడ్ చేయలేదు అండ్ బ్లాక్ సాల్ట్ కూడా నేను ఇందులో యాడ్ చేయలేదు. చాట్ మసాలా మనకు మొత్తం కవర్ అయిపోతుంది. చాట్ మసాలా యాడ్ చేసేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా అవి, అలాగే సేవ్ పక్కకు పెట్టుకున్నాం కదా ఆ సేవ్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. కొద్దిగా లిటిల్గా ఒక 5-6 నిమ్మరసం డ్రాప్స్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా కప్లో పెట్టేసుకొని తినేసేయడం అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎంత సింపుల్ అంటే 2 మినిట్స్లో మనకి ప్రిపేర్ అయ్యే స్నాక్స్ రెసిపీస్ అంటే ఇవి రెండు అనమాట. మీకు ముందు చూపించిన బొరుగుల మిక్చర్ వచ్చేసేసి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. దేనికి అదే డిఫరెంట్ టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రము. ఇంకా కప్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాం అనమాట. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ పైనుంచి కొద్దిగా సేవ్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి చాలా తక్కువ టైంలో. అలాగే ఈ వీడియో పైన ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. డౌట్స్ ఉన్నా లేదా మీకు ఏదైనా తప్పుగా అనిపించినా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మాత్రం కామెంట్ చేయడం అసలు మిస్ అవ్వద్దు. Thank you very much watching.